Hi hello, welcome back to Gruhini Vantillu. నేను మీ శైలజ. పాలు లేకపోయినా రుచికరమైన పన్నీర్ని ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తున్నాను. మిల్క్తో చేసిన పన్నీర్తో ఎలాంటి రెసిపీస్ చేసుకుంటామో ఈ పన్నీర్తో కూడా అవన్నీ చేసుకోవచ్చు. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అలాగే ఇది ప్రిపేర్ చేయడానికి టైం కూడా ఎక్కువేం పట్టదండి. అలాగే వీడియోలోకి వెళ్ళే ముందైతే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని టేస్టీ అండ్ సింపుల్ రెసిపీస్ కోసం. నేను ఇక్కడ వేరుశనగ గుళ్ళను ఒక హాఫ్ కప్పు వరకు ఓవర్ నైట్ నానబెట్టుకున్నాను. ఇవి 150 గ్రామ్స్ వరకు ఉండొచ్చు. నైట్ అంతా నానబెట్టుకుని మార్నింగ్ నీట్గా వాష్ చేసుకుని తీసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకుని కొద్ది కొద్దిగా మాత్రమే మిక్సీలో యాడ్ చేసుకుని కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. ముందు ఇలా కోర్సుడ్గా బ్లెండ్ చేసుకోండి. తర్వాత పేస్ట్ అవ్వడానికి తగినన్ని వాటర్ యాడ్ చేసుకుని ఇలా మెత్తని పేస్ట్లా చేసుకోండి. ఇలా కొంచెం కొంచెంగా మిక్సీ పట్టుకుంటే బాగా పేస్ట్ అవుతుంది. ఇప్పుడు ఒక బౌల్లోకి యాడ్ చేసుకోండి. అలాగే మిగిలినవి కూడా యాడ్ చేసుకుని ఇదే విధంగా మెత్తని పేస్ట్లా చేసుకుని బౌల్లోకి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ బౌల్కి ఫుల్గా వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. 1 లీటర్ పై వరకు యాడ్ చేసుకోండి వాటర్. పాలు అనేది కొంచెం పల్చగా ఉంటే మనకి త్వరగా విరుగుతాయి. నార్మల్ మిల్క్ కాదు కాబట్టి కొంచెం పల్చగా ఉండాలి. ఇప్పుడు ఈ పాలను స్టవ్ మీద పెట్టి గోరువెచ్చగా అయ్యేలాగా వేడి చేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు కాటన్ క్లాత్ కానీ ఇలా పల్చగా ఉండే చున్నీలు కానీ తీసుకుని ఈ విధంగా వడగట్టుకోండి. ఇక్కడ చూపిస్తున్నట్లు వాటర్ అనేది 100 గ్రామ్స్ మనం వేరుశనగ గుళ్ళు తీసుకుంటే 1 లీటర్ వరకు యాడ్ చేసుకోండి. సో ఈ విధంగా వడగట్టుకున్న తర్వాత మనకి ఇలా వేరుశనగ గుళ్ళు పొడి అంతా వచ్చేస్తుంది. సో ఇక్కడ చూపిస్తున్నట్లు ఈ విధంగా పాలన్నీ గట్టిగా పిండుకుని తీసుకోవాలి. ఈలోపైతే నేను మీకు ఒక బ్యూటీ టిప్ చెప్పేస్తాను. జాజికాయ ఉంటుంది కదా, మనం బిర్యానీలో యూజ్ చేస్తాము, అది మెత్తని పొడిలా చేసుకుని ఐస్ వాటర్లో కలుపుకుని ఫేస్కి అంతా అప్లై చేసి ఆరిన తర్వాత వాటర్తో కడిగేసుకోండి. ఇలా చేస్తే ఫేస్ మంచి గ్లో వస్తుంది, ఫేస్ చాలా బాగుంటుంది. ఈ విధంగా పాలు తీగ వచ్చిన పిప్పులో 4 పచ్చిమిర్చి, ఒక అల్లం ముక్క, వెల్లుల్లి, కొంచెం సాల్ట్ వేసుకుని ఇడ్లీ దోశల్లోకి చట్నీ అయితే చేశాను, వేస్ట్గా పడేయకుండా. సో ఇలా వడగట్టిన పాలను మళ్ళీ ముందుగా మరిగించిన గిన్నెలోకి యాడ్ చేసుకుని మళ్ళీ స్టవ్ మీద పెట్టుకోండి. ఇలా పాలు మరుగుతూ ఉండగా ఇందులో నిమ్మరసాన్ని యాడ్ చేసుకోండి. చిన్నవి అయితే 2 నిమ్మకాయలు, పెద్దది అయితే 1 నిమ్మకాయ రసం తీసుకుని యాడ్ చేసుకోవాలి పాలలో. ఈ విధంగా యాడ్ చేసిన తర్వాత నిదానంగా గరిటతో కలుపుతూ ఉండాలి.
వెంటనే పాలు విరిగిపోవు, కొంచెం టైం పడుతుంది, నిదానంగా ఇరుగుతాయి. చూడండి, ఇక్కడ చూపిస్తున్నట్లు విరుగుతాయండి. మనకి నార్మల్ పాలలాగా ఎక్కువగా గడ్డలుగా ఇరగవు, ఇలా సన్నగా ఇరుగుతాయి పాలు. ఇలా విరిగిన పాలను ఒక క్లాత్లోకి తీసుకుని వడగట్టుకోవాలి. వేడిగా ఉంటాయి కాబట్టి కొంచెం కేర్ఫుల్గా వడగట్టుకోవాలి, మీద పడకుండా. ఈ విధంగా గరిటతో తిప్పుకుంటూ వడగట్టుకోవాలి. సో వేడిగా ఉన్నాయి కాబట్టి పాలు నేను ఇక్కడ పూరి తీసుకునే దాంతో ఇలా ప్రెస్ చేశాను. సో ఈ గ్యాప్లో మరో బ్యూటీ టిప్ చెప్తాను. హాట్ వాటర్లో కర్పూరం ఉంటుంది కదా, అది కొద్దిగా వేసి ఆవిరి పడితే ముఖం మీద ఏమైనా మచ్చలు ఉంటే పోతాయండి. వేడి కొంచెం తగ్గిన తర్వాత చేత్తో ఈ విధంగా గట్టిగా పిండేసుకోవాలి. ఇలా పిండుకున్న తర్వాత క్లాత్లోనే ఉంచి దీని మీద ఇలా చాలా బరువైనది ఏదైనా పెట్టుకోవాలండి. ఈ విధంగా 6 అవర్స్ వరకు ఉంచానండి. 6 అవర్స్ తర్వాత తీస్తున్నాను. మనకి ఇంకొంచెం పర్ఫెక్ట్గా రావాలంటే పాలు మరిగించేటప్పుడు 1-2 స్పూన్ల వరకు కార్న్ఫ్లోర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. చూడండి, ఇక్కడైతే నైఫ్తో కట్ చేస్తున్నాను. చాలా పర్ఫెక్ట్గా అయితే వచ్చిందండి నాకు. 6 అవర్స్ వరకు ఉంచాను వెయిట్ పెట్టి. అలాగే ఇది కంటైనర్లో పెట్టుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కొన్ని రోజుల వరకు నిల్వ ఉంటుంది. చపాతీలోకి కర్రీస్గా కానీ లేదా ఏదైనా స్నాక్స్ ప్రిపేర్ కూడా చేసుకోవచ్చండి ఈ పన్నీర్తో. సో చూడండి, చాలా పర్ఫెక్ట్గా అయితే వచ్చింది కదా పన్నీరు. అలాగే ఇంకొక చిన్న బ్యూటీ టిప్ చెప్తాను. నిమ్మరసంలో కాటన్ ముంచి ఆ కాటన్తో ఫేస్ మీద మచ్చలు ఏమైనా ఉంటే రుద్దండి ఒక 10 to 15 నిమిషాల వరకు. ఇలా డైలీ చేస్తే నిదానంగా తగ్గుతాయి. సో వీడియో అయితే నచ్చింది కదండి, అయితే లైక్ చేసి షేర్ చేసి కామెంట్ కూడా చేయండి. మరిన్ని వీడియోస్ కోసం Gruhini Vantillu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.